నీ బంధువులకు నువ్వు అక్కర అక్కర లేకపోవచ్చు. నీ స్నేహితులకు నువ్వు తలనొప్పిగా మారవచ్చు. ఒక మాట జ్ఞాపకం చేసుకోండి, నువ్వు ఎవ్వరికి అక్కర రాకపోయినా, ఎవ్వరికి ఉపయోగపడకపోయినా, నీ వల్ల ఎవ్వరికి ప్రయోజనం లేకపోయినా, అలా విరిగిపోయిన స్థితిలో నా గతి ఇంతేనా అని కలవరపడుతున్న నీ జీవితంతో నా దేవుడు మాట్లాడుతున్నాడు, బిడ్డ, నీకు ఎవ్వరికి అక్కర్లేకపోయినా, ఎవ్వరికి నువ్వు అక్కర్లేకపోయినా నాకు నువ్వు కావాలి. నేను మరలా నిన్ను ఉపయోగించగలను, మరలా నేను బలమైన సాధనంగా నేను మార్చగలను. This is God's word. సర్వాధికారి అయిన దేవుడిలాగున సెలవిస్తున్నాడు. అందరూ చేతులెత్తి ఆమేనండి. ఇంకా మంచిగా.